Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ఇంటితో మీ ముందుకు వచ్చాను అనమాట. ఈ వీడియో అనేది చాలా చిన్నది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంటికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో నేను ఇస్తాను. ఇకపోతే కనుక మనకు వచ్చేసి తూర్పు ఫేస్తో నిర్మాణం చేసినటువంటి హౌస్ అయితే కనుక మనకు మూడు సెంట్లలో నిర్మాణం జరిగింది. One BHK house. ఈ హౌస్ సంబంధించి కన్స్ట్రక్షన్ అనేది ఏ విధంగా జరిగింది అయితే వీడియోలో అయితే కనుక మీరు ఇప్పుడు చూడొచ్చు. ఇంకా ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక మనం చూస్తాం మెయిన్ డోర్ నుండి ఎంట్రన్స్లో వచ్చేసి మనం చూడొచ్చు అయితే కనుక మెయిన్ హాల్ ఎంట్రన్స్కి వచ్చేసి మనకు ఆర్చ్ అనేది చాలా ఆకర్షణీయంగా అయితే కనుక ఉంది అనమాట. మనకు వచ్చేసి లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఒక మిర్రర్ స్టాండ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. సీలింగ్ సంబంధించి కూడా మీరు గమనించగలరు. ఎల్ఈడి లైట్లతో అయితే చాలా ఆకర్షణీయంగా నిర్మాణం అనేది చేశారు. మెయిన్ వచ్చేసి ఇంటికి సంబంధించి హైలైట్ ఏంటంటే కనుక కలర్ సెలెక్షన్ అనేది బాగా చాలా నీట్గా అనేది వర్క్ అనేది జరిగిందనమాట. మొత్తం వచ్చేసి మనకు మూడు సెంట్లలో నిర్మాణం చేసినటువంటి హౌస్ అయితే కనుక మనకు సేల్కి అయితే ఉందండి ప్రొద్దుటూరులో. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తానని చెప్పాను కదా, ఆ నెంబర్ కాల్ చేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. ఇకపోతే కనుక మనకు వచ్చేసి మెయిన్ హాల్కి సంబంధించి అయితే కనుక వర్క్ అనేది ఏ విధంగా జరిగితే ఇప్పుడైతే మీరు వీడియోలో అయితే గమనించగలరు. చూడొచ్చు. సీలింగ్ సంబంధించి అయితే ఎల్ఈడి లైట్లతో అయితే కనుక చాలా ఆకర్షణీయంగా అయితేనే ఉందండి. ఇది మెయిన్ డోర్కి లెఫ్ట్ సైడ్ వచ్చేసి కిచెన్ అనేది ప్రొవైడ్ చేసినారు. కిచెన్కి ఆపోజిట్లో వచ్చేసి మనకు టీవీ స్టాండ్ అనేది ఉంది. వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ ఉంది. ప్లస్ వచ్చేసి ఇలా ఉత్తరానికి వచ్చేసి మనకు ఒక డోర్ అనేది కూడా ప్రొవైడ్ అనేది చేసినారనమాట. ఈ ఇంటికి సంబంధించి అయితే కనుక మనకు ప్లానింగ్ అనేది కొద్దిగా డిఫరెంట్గా అయితే కనుక ఉందన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి మెయిన్ హాల్ సంబంధించి టీవీ స్టాండ్ సంబంధించి ఎల్ఈడి లైట్ వచ్చేసి చాలా ఆకర్షణీయంగా ఉంది. దక్షిణం ఫేస్ వచ్చేసి మనకు పార్కింగ్ వచ్చేసి చాలా విశాలంగా కొద్దిగా ప్లేస్ అనేది వదిలినారనమాట. ఇప్పుడు టీవీ స్టాండ్కి ఆపోజిట్లో ఉన్నటువంటి ప్లేస్లో అయితే కనుక మనకు కిచెన్ అనేది ఉందన్నమాట. ఈ ఇల్లు అయితే కనుక ఒక ఆరు నెలల క్రితం అయితే ఫుల్ కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. ఆల్రెడీ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే కనుక ఓనరే ఇందులో ఉన్నారనమాట. ఈ ఇల్లు అయితే కనుక సేల్కి ఉందండి. ఎవరైనా వీడియోలో చూస్తున్నారంటే హౌస్ మీకు నచ్చితే కనుక ఆ నెంబర్ కాంటాక్ట్ అయ్యి డైరెక్ట్ వచ్చి విజిట్ చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక ఈ ఇంటికి సంబంధించి పొడవు వెడల్పు అనేది కింద డిస్క్రిప్షన్ లింకులు ఇస్తాను. డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది మెన్షన్ చేశానండి. ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆ నెంబర్ కాల్ చేసి ఒకసారి వచ్చి డైరెక్ట్ విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, మనం చూస్తున్నటువంటి ప్లేస్కి సంబంధించి అయితే కనుక బెడ్రూమ్ సంబంధించి స్టార్టింగ్ ప్లేస్లో ఉన్నటువంటిది. ఈ ఇంటికి సంబంధించి కబోర్డ్స్ వర్క్ కానీ అయితే వర్క్ అయితే ఎలాంటిది పెండింగ్ అయితే లేదండి. ఫుల్ కంప్లీట్ అయితే అయిపోయిన హౌసే, రెడీ టు మూవ్ గానే ఉంది. ఈ హౌస్ మీకు అయితే కనుక చాలా తక్కువ రేట్లో అయితే కనుక అవైలబుల్గా అయితే కనుక ఉందన్నమాట. రేట్ అనేది కూడా డైరెక్ట్ ఓనర్కే కాల్ చేసి మీరు కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఉత్తరం ఫేస్ ఉన్నటువంటి మెయిన్ డోర్ నుండి బయటికి వెళ్తే కనుక చూడొచ్చు. ఇక్కడ కూడా ఒక లెట్రిన్ అండ్ బాత్రూమ్, ఒక స్టోర్ రూము, అలాగే ఒక బోర్ అనేది ఉందన్నమాట. ఇదైతే సేల్కి ఉంది. మీకు నచ్చితే కనుక ఒకసారి విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.